వీడియో లాస్ట్ వీడియోలో కథ చెప్పుకున్నాం కదా, దానికి కంటిన్యూయేషన్ అదే తల్లి కొడుకుకు సంబంధించి. ఆ కొడుకు తిరిగి వచ్చేసరికి అంటే తన తల్లి పంపించినట్టుగా దొంగల దగ్గరికి దొంగ దగ్గరికి వెళ్ళి ఆ విద్యలన్నీ నేర్చుకొని తిరిగి మళ్ళీ తన తల్లి దగ్గరికి అంటే తన ఇంటికి వచ్చేసరికి తన తమ్ముణ్ణి భటులు వెళ్ళి పో పట్టుకొని తీసుకొని వెళ్ళడం చూశాడు. ఇంతవరకు చెప్పుకున్నాం. సో తన తల్లి అక్కడ ఏడుస్తుంది, భటులేమో అతని తమ్ముణ్ణి గుంజుకొని తీసుకొని వెళ్తున్నారు. ఏం జరుగుతుందో ఆ వ్యక్తికి అసలు ఏం అర్థం కాలేదు. వెంటనే తన తల్లి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమైందమ్మా, అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ భటులు అనే వాళ్ళు వచ్చి తమ్ముణ్ణి తీసుకెళ్తున్నారు అది అని చెప్పి మళ్ళీ సడన్గా ఈ పెద్ద కొడుకుని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉద్దేశంతోనే తన పెద్ద కొడుకును బయటికి పంపించింది. ఇతను చెడిపో రాకూడదు, మొత్తం నా కొడుకే అనుభవించాలని ఒక చెడు ఉద్దేశంతోనే పంపించింది. నా బాధను చెప్పాల్సి వచ్చింది. వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్గా తన చిన్న కొడుకుకు ఒక మిత్రుడు ఉంటాడు, అలా వ్యాపారం. అయితే అని చెప్పేసి వీళ్ళిద్దరు రెండు వీళ్ళిద్దరూ పక్క ఊరికి వెళ్ళిండ్రు. పక్క ఊరికి వెళ్ళి రాత్రి బాగా అవ్వడం చెప్పేసి ఉండేవాళ్ళు కదా, ఒక అవ్వనో లేకపోతే ఒక ఇల్లు ఉండేది. చేసి వాళ్ళు పెట్టే ఫుడ్ తిని ఫ్రీగానే ఉండొచ్చు ఆ కాలంలో. ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏమన్నా ఇవ్వచ్చు. లో ఉండి నైట్ స్పెండ్ చేశారంట. అయితే వీళ్ళు స్పెండ్ చనిపోయింది చనిపోయింది కదా, చంపేశారు. ఎవరు? ఆ అవ్వతో పాటు అక్కడ ఒక అబ్బాయి పనిచేస్తూ ఆ అబ్బాయి చూడడం జరిగిందంట. ఆ అబ్బాయి భటులకు అవ్వని వీళ్ళిద్దరే వజ్రాన్ని వీళ్ళిద్దరూ దోచుకులకు సాక్ష్యంగా చెప్పడం జరిగింది. రెండు ఇద్దరిని భటులు తీసుకొని వెళ్ళారు. తర్వాత ఇక్కడ అతనికి పెద్ద కొడుకుకు వచ్చిన క్లారిటీ ఏంటంటే, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ అవ్వను చంపింది తమ్ముడు. అవ్వ దగ్గర పనిచేసేటటువంటి ఆ బాబు చంపేటప్పుడు నేను నా కళ్ళతో చూశాను. అబద్ధం, పక్క అబద్ధం అతడు నిజం తెలిసే ఉంటుంది. అది ఏమై లేకపోతే దొంగతనం చేసిన వాళ్ళ గురించి అయినా తెలిసి ఉండాలి.
అడుగుతాడు ఏమని, వీళ్ళు చంపేటప్పుడు నేను నా కళ్ళ ఎలా అయినా సరే నిజం బయట పెట్టించాలి అన్న క్లారిటీ వీళ్ళన్నకు వచ్చింది అని చెప్పేసి తన తల్లికి ప్రమాణం చేసి బయలుదేరి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ఒక చిన్న హెల్ప్ చేయండి, ఒక మాట్లాడాలనుకుంటున్నా, అదే ఏకాంతంగా మాట్లాడాలనుకుంటున్నా ప్లీజ్ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. నువ్వైనా కనీసం ఆ వజ్రం ఎక్కడ పెట్టారో చెప్ ఒప్పుకోమనంటే సరే నేను మాట్లాడతానని చెప్పేసి అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఏకాంతంగా మాట్లాడతాడు. మీరు చేశారా చేయలేదంటే మేము చేయలేదు, అసలు ఏం జరిగిందో ఎట్లా జరిగిందో మాకు తెలియదు, మేము కూడా ఆమె చనిపోయినందుకు బాధపడుతున్నాం అన్నయ్య అది ఇది అని చెప్పేసి ఇద్దరు ఏడుస్తారు. దాని తర్వాత ఇతను మంత్రి దగ్గరికి వచ్చి చెప్తాడు విషయాన్ని. ఏమని చెప్తాడు అంటే, మంత్రి గారు విషయం వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా ఆమె దగ్గర వజ్రం ఉందన్న విషయం నా తమ్ముని వాళ్ళ మిత్రునికి తెలుసు. అయితే ఆ వజ్రాన్ని ఆ అవ్వ అమ్మాలి అని చెప్పేసి అనుకుంది. అందుకనే వీళ్ళను అక్కడికి పిలవడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి ఆ వజ్రాన్ని కొందామని అక్కడికి వెళ్ళారు. తర్వాత ఆ వజ్రాన్ని చూసిన తర్వాత వీళ్లకు ఒక అనుమానం వచ్చింది. ఈ వజ్రం ఏంటి విచిత్రంగా ఉంది ఇది అది అని చెప్పేసి వీళ్లకు ఒక అనుమానం వచ్చింది. అయితే ఆ అనుమానం కారణంగా జరిగిన విషయం ఏమిటి అంటే, అంటే అనుమానం నుంచి బయటపడ్డటువంటి నిజం ఏమిటి అంటే, వాళ్ళ దగ్గరున్నటువంటి వజ్రం ఒక శాపానికి గురైనటువంటి వజ్రం. పూర్వం ఒక మహర్షి ఒక వ్యక్తిని శాపానికి గురి చేస్తూ అలా ఒక వజ్రంగా మారిపోవాలని శపించాడు. అయితే ఆ వజ్రాన్ని ఎవరైతే ముట్టుకుంటారో వాళ్లకు విషం అనేది ఎక్కి నలభై ఎనిమిది గంటల్లోపు వాళ్ళు చనిపోతారు. ఇన్ని రోజులు ఆ అవ్వ ఆ వజ్రాన్ని ఒక పెట్టెలో మాత్రమే దాచిపెట్టింది. ఇప్పుడు ఈ విషయాలన్నీ అంటే పెట్టెలో దాచిపెట్టింది ఆ అవ్వ దాన్ని చూస్తూ ఉండేది అన్న విషయం ఈ పెద్ద ఆయనకు ఎలా తెలిసింది అంటే, వాళ్ళు ఎవరు ఎవరైతే ఈ ఊరు లోపల ఉంటారు, ఈ వజ్రాల గురించి తెలిసిన వాళ్ళు, వ్యాపారులు అనే వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళ దగ్గర తెలుసుకున్నాడు. ఆ అవ్వ దగ్గర ఒక వజ్రం ఉంది, ఆ వజ్రాన్ని ఇవ్వదు, ఎవరిని చూడనివ్వదు, తన దగ్గరే ఉంది అని చెప్పేసి. సో దానికి అనుగుణంగానే ఈ కథను మొత్తం దాని బ్యాక్గ్రౌండ్ స్టోరీ అల్లాడు. ఒక ఇటువంటి వజ్రం, దాన్ని గుర్తుపట్టే తెలివి వీళ్ళకి మాత్రమే ఉంది, అదే మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీకి. అందుకని అతను గుర్తుపట్టి దీనికి సంబంధించినటువంటి దాన్ని అతనికి చెప్పాడు. దీనికి విరుగుడు కూడా ఉంది. ఆ విరుగుడు గురించి ఆమెతోన మాట్లాడి దాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతోనే వీళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. బట్ అప్పటికే మరి ఏం జరిగింది, ఎలా జరిగింది అన్న విషయం మనకైతే తెలియదు. కానీ ఆమెను ఎవరన్నా చంపేశారా, ఏం చేశారో, చంపి ఎవరైతే ఆ వజ్రాన్ని తీసుకెళ్లారో ఖచ్చితంగా వాళ్ళు ఒకవేళ ఆ వజ్రాన్ని ముట్టుకుంటే నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను కాపాడి తీరాలి.
ఒకవేళ వీళ్ళే ఆ పని చేయడానికైతే అవకాశం లేదు. ఎందుకు? చనిపోతామని తెలిసి ఎవరు ఆ వజ్రం జోలికి పోరు. వీళ్ళు కూడా ఆ అవ్వకి ఇచ్చిన సజెషన్ ఏంటి అంటే, ఆ వజ్రాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలిపెట్టమని, దూరంగా ఏదన్నా సముద్రంలోనన్నా పాడేయండి, ఏదన్నా గుంతనన్నా తీసి పూడ్చిపెట్టమని. ఈ సలహా ఇవ్వడానికి మాత్రమే అక్కడికి వెళ్ళారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు చేశారు అనటానికి ఎటువంటి నమ్మకం లేదు అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎవరైతే అక్కడ సాక్షి నిలబడి ఉన్నాడు చూసారా, ఒక సాక్షి చెప్పాడు కదా అవ్వ దగ్గర పనిచేసేటటువంటి సాక్షి, ఆ సాక్షికి కాళ్ళు చేతులు వణికి చెమటలు పుడుతున్నాయి. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు, నిజమేనా, నాకేమన్నా అవుతుందా అని చెప్పేసి ఒకటే చెమటలు వస్తున్నాయి లోపలికి వెళ్ళి. ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అక్కడికక్కడ కుప్పగూలిపోయాడు. దాని తర్వాత మంత్రి దగ్గరకు వచ్చేసి, అయ్యా నన్ను క్షమించండి, ఎట్టి పరిస్థితుల్లో నన్ను కాపాడండి, నన్ను కాపాడిన తర్వాత మీరు ఏ శిక్ష వేసినా పర్వాలేదు, నేను ఆ వజ్రాన్ని ముట్టుకున్నాను. ఎలా ముట్టుకున్నావు? నిజానికి ఆమె ఆ వజ్రాన్ని ప్రతిరోజు తన దగ్గర పెట్టుకొని తీస్తుంది, చూస్తుంది, తీస్తుంది, చూస్తుంది, అంతేగాని దానివల్ల ఆమెకి ఏ ఉపయోగం లేదు. కానీ ఏమొస్తుందని నన్ను నేను దొంగలించాలని అనుకున్నాను, కరెక్ట్ అయింది. కాబట్టి దారి లేక ఏం చేయాలో అర్థం కాక నేను ఆ ముసల్దాన్ని చంపేయడం జరిగింది. కాబట్టి నేను చేసి కాపాడండి, మీరు తర్వాత ఏ శిక్ష విధించినా పర్వాలేదు, నేను దాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఒప్పుకుంటాడు. అప్పుడు వెంటనే మంత్రి గారికి అర్థమైపోతుంది, ఈ దొంగతనం చేసింది ఇతనే, అనవసరంగా వాళ్ళని ఇరికించాడు అని చెప్పేసి. ఈ పెద్ద కొడుకు ఎవరైతే ఉన్నారో ఇతన్ని అప్రిషియేట్ అంటే మంచిగా పొగుడుతాడు మంత్రి కూడా. ఎందుకంటే అమాయకులకు శిక్ష పడకుండా తప్పించాడు, లాజికల్గా ఆలోచన చేసి తన తమ్ముళ్లను కాపాడుకున్నాడు, నిజమైన దోషిని పట్టించాడు. వెంటనే ఇతనికి చెప్తాను, నేను రాజుగారితో మాట్లాడి ఖచ్చితంగా నీకు రాజస్థానంలో ఏదైనా ఒక పదవి వచ్చే విధంగా, ఏదైనా ఒక ఉద్యోగం వచ్చే విధంగా చేస్తానని అతనికి మాటిచ్చి, అతని తమ్ముణ్ణి అలాగే అతని తమ్ముని స్నేహితుని ఇద్దరిని అతని వెంట ఇచ్చి అదే అక్కడి నుంచి వదిలేపించి పంపిస్తాడు. తర్వాత తన తమ్ముడిని తీసుకొని పెద్ద కొడుకు ఇంటికి రావడం చూసి ఒక్కసారిగా ఆ తల్లి ఆనందంతో ఒక షాక్ అయిపోతుంది. ఏం జరిగింది, ఎలా జరిగింది అంటే తమ్ముడు జరిగిన విషయాన్ని అంతా చెప్తాడు. అప్పుడు ఆ తల్లికి అర్థమవుతుంది, నేను నా పెద్ద కొడుకు తప్పే చేయాలని చెప్పేసి అనుకున్నా, చెడే చేయాలని చెప్పేసి అనుకున్నా, కానీ ఆ చెడు లోపల కూడా నా పెద్ద కొడుకు నాకు మంచి చేశాడు. అప్పుడు ఆ పెద్ద కొడుకు అంటాడు, అమ్మ నువ్వు నన్ను నా దొంగ దగ్గరికి పంపించి ఆ విద్యలన్నీ నేర్చుకోమంటే ఎందుకు దొంగతనాలు అవి ఇవి అనే విద్యలు నేర్చుకోమంటుంది, దీనివల్ల మనకేం ఉపయోగం అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఒక దొంగలా ఆలోచన చేస్తే దొంగలను కూడా మనం పట్టుకోవచ్చు.
అలానే నాకు తెలివి పెరుగుతుంది అన్నట్టుగా ముందు చూపుతోటి, ముందు తెలివితోటి నువ్వు ఆలోచన చేసిన విధానం అనేది చాలా గొప్పగా ఉందమ్మా, చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి పొగుడుతాడు. ఇంకా తల్లికి కళ్ళలో నుంచి ఒకటే నీళ్లు గారుతాయి. నేను చెడు చేయాలని చెప్పేసి అనుకున్నా అని కూడా నా కొడుకు ఆలోచన చేయట్లేదు, నేను ఇట్లా ఆలోచన చేశానని చెప్పేసి. ఇప్పుడు ఈ విషయం తన కొడుకుకు చెప్తే కూడా ఆ కొడుకు నమ్మే పరిస్థితుల్లో లేడు. కాబట్టి తన మనసులో ఉన్న మాట చెప్పకుండా ఇక్కడ నుంచైనా నా కొడుకుని ఎట్టి పరిస్థితుల్లో నేను ఎక్కడ అసలు ఇంకా వేరే కొడుకులాగా కాదు, నా సొంత కొడుకులానే చూసుకోవాలి, ఎవ్వరి మాటలు నమ్మకుండా ఇద్దరిని కన్నబిడ్డల్లాగా చూసుకోవాలని తన మనసులో అనుకుని అప్పటి నుంచి తన ఇద్దరు కొడుకులను సమానంగా తన కన్న బిడ్డల్లాగానే మంచిగానే ఆ తల్లి చూసుకుంటూ ఉంటుంది. చూడండి, ఓవరాల్గా ఏంటి అంటే ఒక ఒకవేళ ఒక పర్సన్ మనకేమన్నా చెడు చేయాలి అనుకొని చెడు చేస్తున్నా కానీ మన థింకింగ్ కానీ, మన ఆలోచన కానీ, మన పర్ఫెక్షన్ కానీ పాజిటివ్లో ఉంటే, పాజిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటే డెఫినెట్లీ మనం కూడా అది మనకు పాజిటివే చేస్తుంది. ఆ చెడు లోపల కూడా ఒక మంచే మనకు జరుగుతుంది తప్ప కానీ చెడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. It's a universal fact అది అంతే. సరే, ఏదేమైనా కానీ ఈ కథ మీకు ఎలా అనిపించింది? యాక్చువల్గా ఒక వీడియోలో పార్ట్ వన్ చేశాను, ఈ వీడియోలో పార్ట్ టూ చేశాను. మీకు ఎలా అనిపించింది, మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ మాత్రం చేయండి. Thank you for watching.